హాయ్ హలో అండి, ఇవాళ మనం mutton Charu చేద్దామండి. మిడిల్ క్లాస్ వాళ్ళం మనం కేజీలు కేజీలు తెచ్చి వండుకోలేము కాబట్టి కొంచెం పావు కేజీ తెచ్చుకొని చారు చేసుకొని తింటే ఫ్యామిలీ అందరూ తినొచ్చండి. పాతకాలంలో మన అమ్మమ్మ వాళ్ళు చేసే విధంగా చేస్తున్నానండి, సింపుల్గా ఈజీగా. ఓకేనా? ముందుగా మటన్ని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత కుక్కర్లో కుక్కర్ పెట్టానండి. కుక్కర్ పెట్టి అందులో ఆయిల్ వేసి ఆనియన్, అలాగే రెండు బిర్యానీ ఆకులు, తర్వాత సాజీరా, మళ్ళీ రెండు లవంగాలు, కొంచెం పట్ట, ఇలాచి అన్నీ యాడ్ చేస్తున్నానండి. ఎక్కువ మసాలాలు కాకుండా తక్కువ మసాలాలు వస్తాయి. అప్పుడు మసాలాలు అనేది ఎక్కువ వేయకపోయేవాళ్ళండి, బాగుండేది. అప్పుడు గిన్నెలలో వండేవాళ్ళు, కుక్కర్లో కూడా వండకపోయేవాళ్ళు. గిన్నెలో ఉడికితే టేస్ట్ బాగుంటుందండి. కట్టెల పొయ్యి మీద గిన్నెలలో వేసి వండేవాళ్ళు. మటన్ చూడండి, నేను నల్లి బొక్కలు, మూలు బొక్కలు, నల్లి బొక్కలు అంటారుగా, అవి రెండు. అలాగే కొన్ని పీసెస్ మాత్రమే వేస్తున్నాను. చారులో కొన్ని ఉంటే చాలండి, ఎందుకంటే చారు బాగుంటుంది టేస్ట్ మటన్ వేయడం వల్ల. పావు కేజీ వేసానండి నేను. ఇవి మొత్తం సింపుల్గా ఉంటుంది బట్ బాగుంటుందండి. మెయిన్ ఇందులో ఏంటంటే మటన్ అనేది బాగా ఉడకాలండి, ఉడికితే బాగుంటుంది. చాలామంది మెత్తటి పీసులే వేస్తారు, బోన్స్ వేయరు. కొంతమంది బోన్సే వేస్తారు, మెత్తటి పీసులే వేయరు. అది మన ఇష్టం అండి. మెట మటన్ ఉడకడానికి మూడు టిప్స్ అండి. ఒకటి, అప్పట్లో ఏంటంటే ఉడకకపోతే తొందరగా ఇది ఏమంటారు మనము పప్పడికాయ పప్పడికాయ ఉంటుంది కదండి, దానిపైన లేయర్ గీరి అది వేసేవాళ్ళంటండి, దానివల్ల తొందరగా ఉడికేది. అలాగే ఈ మధ్యకాలంలో హోటల్లో, రెస్టారెంట్లలో మటన్ తొందరగా ఉడకడానికి అజినోమోటో అనేది వేస్తారు కదండి, అది మంచిది కాదు హెల్త్కి అంటారు, కానీ అది వేస్తారండి ఖచ్చితంగా. అది వేయడం వల్లనే తొందరగా ఉడికిపోతుంది. నేను ఇందులో సాల్ట్ మరియు పసుపు వేసానండి. అలాగే కలిపి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తాను. దీన్ని ఆయిల్లో మంచిగా ఫ్రై చేయాలండి. మటన్ ఎప్పుడైనా సరే ఫ్రై చేస్తే మనకి నీచు స్మెల్ అసలు రాదు, బాగుంటుంది. ఈ మూలు బుక్కలు ఏంటంటే పిల్లలకి బాగుంటుంది హెల్త్కి, అందుకే పిల్లల కోసం ఈ విధంగా వేసుకుంటే మనం కర్రీలో పిల్లలు తినడానికి హెల్త్కి బాగుంటుంది. అలాగే ఇప్పుడు మనం ఇందులో and second tip Ajinomoto, and third అప్పట్లో మామిడాకులు, కొంతమంది సోడా అలా వేసేవాళ్ళు అంటండి. మనకు తెలీదు, వాళ్ళు చెప్పేదాన్ని బట్టి మా అమ్మమ్మ గారు వాళ్ళు చెప్తూ ఉండేవి, అందుకని మీకు చెప్తున్నాను. ఇవన్నీ అప్పుడు పాటించే ఆ కాలం పద్ధతులు, ఆ కట్టెల పొయ్యి, ఆ గిన్నెలో ఉడికించడం, దానివల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా అన్నీ కట్ చేసేసానండి ఫ్రెష్గా కడిగి. ఎందుకంటే ఇప్పుడు కొంచెం యాడ్ చేసి తర్వాత మరీ కొంచెం యాడ్ చేస్తానని. ఇప్పుడు దీన్ని మనము కొంచెం వాటర్ వేసి ఉడికించాలి. ఇప్పుడు చింతపండు అసలు యాడ్ చేయొద్దండి, ఎందుకంటే ఉడకదు కాబట్టి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే బియ్యం అండి. బియ్యం ఆల్రెడీ నేను నానబెట్టి పెట్టాను, మీకు చూపిస్తున్నాను. వీటిని మిక్సీలో వేసి మెత్తటి పేస్ట్ లాగా చేయాలండి. అప్పట్లో రోట్లో వేసి నూరేవాళ్ళు, అప్పటికప్పుడు నూరి అది ఇందులో వేసేవాళ్ళు. ఏంటంటే చారుకి చిక్కదనం అని రావడానికి ఈ విధంగా బియ్యంని నానబెట్టేస్తారు. చింతపండు కూడా నానబెట్టాను. టమాటోస్ కూడా వేయట్లేదండి, మీకు కావాలంటే మీరు వేసుకోండి, నేను మాత్రం వేయనండి, ఎందుకంటే చింతపండు పులుపు ఉంటుంది, మళ్ళీ టమాటో పులుపు కదా, అందుకనే. ఇప్పుడు ఇందులో మనము కారం యాడ్ చేస్తాము. కారము కారం కూడా కొంచెం తక్కువ వేస్తున్నానండి, పాప తినదు కారం కాబట్టి. మీకు కావాలంటే మీరు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు టమాటో, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసి కొంచెం మిక్స్ చేసి కారం కూడా యాడ్ చేస్తాను. యాడ్ చేసి ఫస్ట్ మనం ఏం చేయాలంటే మటన్ని దీన్ని ఉడికిచ్చాక చింతపండు రసం యాడ్ చేయాలి. ఇది ఉడకంగానే బాగుంటుందండి, ఉడికితేనే బాగుంటుంది మెత్తగా. ఈ విధంగా కలుపుతున్నాను. కలిపి ఇప్పుడు ఇందులో కారం కూడా యాడ్ చేస్తున్నాను. కారం యాడ్ చేసేసి వాటర్ వేసేస్తాను. వాటర్ వేసి మూత పెట్టేసి ఒక ఫోర్ ఫోర్ విజిల్స్ ఫైవ్ విజిల్స్కి ఉడుకుతుంది. నల్లిబొక్క కూడా ఉంది కదా, కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. కారం త్రీ స్పూన్స్ వేసానండి. త్రీ స్పూన్స్ మీద కొంచెం వేసాను, ఎందుకంటే నాన్ వెజ్ కాబట్టి అంత వేసాను. ఎందుకంటే మళ్ళీ చింతపండు రసం వాటర్ కూడా యాడ్ చేస్తాం కదా చారుకి. mutton Charu అంటే చాలా ఇష్టం అండి చాలామందికి, తింటారు చాలామంది. కొంతమంది ఏంటంటే మటన్ కర్రీయే తింటారు, చారు ఎక్కువ మటుకు చేయరు. కానీ అప్పట్లో ఏంటంటే మటన్ అంతమందికి సరిపోవాలంటే ఇలా చారు చేసుకొని తినేవాళ్ళంటండి. ఈ విధంగా ఇప్పుడు కలిపేసి దీంట్లో నేను వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. కారం అవన్నీ మిక్స్ అయిపోయాయి, ఆయిల్లో ఫ్రై అయిపోయాయి కదా. మనం ఇప్పుడు దీన్ని వాటర్ వేసేసి లిడ్ క్లోజ్ చేసి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ చూసుకోవాలండి మనం. మధ్యలో ఓపెన్ చేసి నేను అన్నాను పర్ఫెక్ట్ ఫోర్ ఫైవ్ విజిల్స్ పెడితే మెత్తగా ఉడికిపోతుంది. ఏదైనా సరే పర్ఫెక్షన్ అని చెప్తాం కానీ మనం చూసుకోవాలండి. మనం చెప్పేదాన్ని కాకుండా మనం చూసుకొని మనం మనం చేసుకోవాలి. కారమైన ఉప్పు అయినా చెప్పే క్వాంటిటీ ఏంటంటే మనకు మాకు తగ్గట్టు చెప్తాము. ఒకరు తక్కువ తింటారు, ఒకరు ఎక్కువ తింటారు. కావాలంటే యాడ్ చేసుకోండి, లేదంటే తగ్గించుకోండి. వాటర్ వేసేసి కలిపి ఇప్పుడు దీన్ని లిడ్ క్లోజ్ చేస్తున్నానండి విజిల్స్ రావడానికి. ఆలోపు బియ్యం అనేది మనము మిక్సీలో వేసుకుందాము. మిక్సీలో వేసి పేస్ట్లా చేసి వాటర్ చూడండి, వాటర్తో పాటు అలా చేసి పెట్టాను, మీకు చూపిస్తున్నాను. విజిల్స్ వచ్చే వరకు ఇది రుబ్బి పెట్టేసుకుందాం. అలాగే చింతపండు కూడా రసం తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు విజిల్స్ రావడానికి ఉడకడానికి టైం పడుతుందండి మనకి. మూత పెట్టేసాము మనం. ఇంకా విజిల్స్ వస్తున్నాయి, ఆల్రెడీ త్రీ విజిల్స్ వచ్చాయి. కొద్దిసేపు ఆపి మొత్తం విజిల్ తీసేసి ఇప్పుడు ఇది ఇందులో పోద్దాము. అప్పట్లో ఇవన్నీ ఏమి మసాలా లేకుండా కూడా ఈ విధంగా చేస్తే చాలా టేస్ట్ అనేది బాగా వస్తే వచ్చేదండి అప్పట్లో. మటన్ జొన్న రొట్టె కూడా తింటే బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని విజిల్ తీసి ఇప్పుడు ఇందులో మనకి చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఉడికిపోయిందండి ఇప్పుడు మనకి మటన్ మొత్తం. ఇప్పుడు చింతపండు రసం యాడ్ చేద్దాం. చింతపండు రసం ముందే యాడ్ చేస్తే ఏంటంటే మటన్ అనేది ఉడకదండి, అందుకని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను చింతపండు రసము. చూడండి, చింతపండు రసం వేసేస్తున్నాను. మనకి ఎంత చిక్కదనం కావాలో చూసుకొని వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ కాకుండా కొంచెం వాటర్ వేసుకోవచ్చు. చూసుకోండి, చూసుకొని వేసుకో. చిక్కగా ఎక్కువ చిక్క కాకుండా ఎక్కువ పల్చ కాకుండా మామూలుగా చూసి చేసుకోవాలండి ఇది.
మేము అసలు ఎక్కువ మట్టు మటన్ తినమండి ఎప్పుడన్నా. ఇప్పుడు చికెన్ తినకూడదు అంటున్నారు కాబట్టి మటన్ తెచ్చామండి. కాస్ట్లీ కదండి, మిడిల్ క్లాస్లో costly mutton okay five hundred half K G తెచ్చానండి నేను. ఇప్పుడు దీంట్లో మనము బియ్యం పిండి ఇందాక అది రుబ్బిన చూపించాం కదా, అది యాడ్ చేస్తున్నాను చూడండి. అది వేయంగానే చిక్కదనం వస్తుందండి. మరీ ఎక్కువ వేసేయొద్దండి, చూసుకుంటూ వేసి కలుపుకోవాలి. ఎక్కువ కూడా మరిగించొద్దు. ఇప్పుడు వాటర్ లాగా ఉంది, కొద్దిగా థిక్ అయితే చాలండి మనకి. చూడండి కన్సిస్టెన్సీ ఇప్పుడే వేసాను కదా, థిక్ అయినప్పుడు చూపిస్తాను నేను మీకు మళ్ళీ. చూడండి ఇలానే మరుగుతూ ఉంది. ఇప్పుడు కొద్దిగా థిక్గా అయింది చూడండి. ఇప్పుడు లాస్ట్ ఇప్పుడు ఇందులో మనము కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ మళ్ళీ యాడ్ చేసుకోవాలండి. చూడండి కట్ చేసేస్తున్నాను నేను కడిగి, ఎందుకంటే పైన వేసేస్తే బాగుంటుంది. అలాగే కొంచెం ధనియాల పొడి మాత్రమే వేస్తున్నాను. మీకు కావాలంటే మటన్ మసాలా కానీ ఇంకేమన్నా వేసుకోవచ్చు, కానీ నేను ఎక్కువ మసాలాలు వేయకుండా చేస్తున్నానండి. సింపుల్గా సింపుల్గా అండ్ బాగా చేస్తాను. కావాలంటే కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోండి మీరు. ఇప్పుడు నేనైతే వేయట్లేదు, ఓన్లీ అలాగే న్యాచురల్గా బాగుంటాయండి. కొన్ని కొన్నిసార్లు ఇలా తింటే ఆ టేస్ట్ అబ్బా చాలా బాగా వచ్చిందండి. మటన్ కర్రీ తిన్నాక చెప్తున్నాను నేను, వాయిస్ ఇస్తున్నాను, చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధనియాల పొడి యాడ్ చేశాను చూడండి. ఫుల్ వీడియో వాచ్ చేయండి, అప్పుడే తెలుస్తుంది మీకు ఫుల్ వీడియో వాచ్ చేస్తే. చూడండి ఇంకొద్దిసేపు అయింది కదా, ఇప్పుడు ఇంకా తిక్కగా వచ్చింది. చాలు, మాకు ఇంత సరిపోతుందండి. మీకు ఇంకా చిక్కగా కావాలంటే ఇంకా కొంచెం మరిగించండి, నాకు మాత్రం ఇది చాలు, అందుకని ఆఫ్ చేస్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున thank you అండి. Thank you so much. మీరు ఇచ్చే లైక్స్ మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుంది. మీరు ఇలానే ఛానల్ని లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much each and every one. Thank you. ఓవరాల్గా కర్రీ ఇలా వచ్చింది.